అలా ప్రతిదానికి కోప్పడితే నీ కోపానికి విలువ ఉండదు. నీ కోపానికి ఒక విలువ ఉండాలి, ఒక కారణం ఉండాలి. ఉండాలా లేదా? అమ్మ చెప్పిన మాట వింటావా? నీ కోపం వచ్చే సగం పైన సందర్భాలన్నీ అర్థం లేనివే. కాబట్టి నీకెప్పుడు కోపం వచ్చినా కొంచెం ఆగి ఆలోచించి, అప్పటికి నీకు వాళ్ళ మీద నిజంగా కోపం ఉందనిపిస్తే నీకున్న ఆ ఒక్క రోజు చూపించు.
చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ సుభగ మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. దివ్యమంగళం, దివ్యమంగళం.